హాయ్ అండి, అందరు బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బేసిక్గా నేను ఒక ప్రైవేట్ టీచర్నండి. నాకు కుకింగ్ అన్న టీచింగ్ అన్న చాలా ఇష్టం. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు టీచింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోసే చేద్దాం అనుకున్నాను. కానీ టీచింగ్ వీడియోస్ అంత బాగా క్లిక్ అవ్వట్లేదని ఓన్లీ కుకింగ్ వీడియోస్ మాత్రమే ఎక్కువగా పోస్ట్ చేస్తున్నానండి. నేను ఫిబ్రవరి 3న నా ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఈరోజు జూన్ 6th. ఇప్పటి వరకు నాకు 458 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను చాలా thanks అండి. యూట్యూబ్ ఛానల్ చేస్తూనే నేను స్కూల్కి వెళ్తూ నా టీచింగ్ ప్రొఫెషన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో వంట సరిగా రాదండి. స్టెప్ బై స్టెప్ నేర్చుకొని ఇప్పటికైతే బాగానే చేస్తున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్ని కూడా స్టెప్ బై స్టెప్ గ్రో చేయాలనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. Please support me. ఇలాంటి కొత్త యూట్యూబర్స్ని బాగా ఫేమస్ అయిన యూట్యూబర్స్ చూడరేమో అనుకున్నానండి. కానీ నాకు ఒక డౌట్ ఉందని ఒక వీడియో నేను అప్లోడ్ చేస్తే ఈఆర్ యామిని గారు అనే యూట్యూబర్ ఉన్నారు కదండి, ఆవిడ నేను పెట్టిన దానికి రెస్పాండ్ అయ్యి మెసేజ్ కూడా చేశారు. ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తానని కూడా చెప్పారండి. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశాను. Thank you very much.